Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ గ్రామ-వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్ సంబంధించి మనకి చాలామంది అభ్యర్థులు కాల్ మరియు మెసేజెస్ అనేటటువంటి పర్సనల్గా కూడా చేయడం జరుగుతుంది. అయితే అభ్యర్థులకు ఒక పెద్ద గుడ్ న్యూస్ అనేది తీసుకురావడం జరిగిందండి. ముఖ్యంగా సాక్షి న్యూస్ పేపర్లో అయితే వచ్చినటువంటి ఆర్టికల్, ఓకేనా, దానికి సంబంధించి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాము. టోటల్ 18 రకాల కేటగిరీ వైజ్గా ఉద్యోగాలు అనేటటువంటివి రిలీజ్ చేస్తున్నారో అందులో మరియు ముఖ్యంగా ఏహెచ్ఏకి సంబంధించి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్, పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ ఆ జాబ్ అనేటటువంటిది ఉండబోతుందా లేదా దానికి సంబంధించి, ఓకేనా. అదేవిధంగా మిగిలినటువంటి ఇతర ఇతర అప్డేట్స్ అనేటటువంటివి కూడా ఈ వీడియోలో మీ అందరికీ క్లారిటీగా అయితే తెలియజేస్తాను. కాబట్టి అభ్యర్థులంతా వీడియోని చివరి వరకు చూడండి, ఓకేనా. రైట్, ఇంకా మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనం అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఈ వెబ్సైట్లో అయితే ఉన్నాము, ఓకేనా గైస్. ఇక్కడ మనం చూసుకోవచ్చు, రీసెంట్లీ వచ్చేసి జస్ట్ now మనకి కేవలము ఇక్కడ స్క్రోలింగ్ అవుతున్నటువంటి అప్డేట్స్ మాత్రమే ఇక్కడ ఇచ్చినారు, ఓకేనా. టోటల్లీ ప్రజెంట్ ఇప్పటి వరకు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి స్టాఫ్ 1,34,694 మంది అయితే ఉన్నారు. ఓకే రైట్ గైస్, మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి వచ్చిన ఆర్టికల్ వచ్చేసి ఈ మంత్ ఎండింగ్ లోపు మేబీ వస్తే నోటిఫికేషన్ రావచ్చండి, ఓకేనా. ఎన్నికలు కూడా అనేటటువంటి కూడా అతి త్వరలో, అంటే చెప్పలేము ఏ క్షణంలో కూడా రావచ్చు అని చెప్పి వచ్చినటువంటి ఆర్టికల్ బేస్ చేసుకొని ఈ మంత్ ఎండింగ్ లోపు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తే వస్తుంది, లేకపోతే ఇంకా నోటిఫికేషన్ అనేది ఆఫ్టర్ ఎలక్షన్ మాత్రమేనని చెప్పి మనకి పక్కాగా గవర్నమెంట్ అనేటటువంటిది సాక్షి పేపర్లు అయితే ఇచ్చేస్తున్నారు. మరీ ముఖ్యంగా వచ్చేసి మనకి అక్కడ అధికారుల నుంచి అనక మనకి అన్అఫీషియల్గా మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్రజెంట్ ఉన్నటువంటి సచివాలయంలో ఉన్నటువంటి అభ్యర్థులతో అయితేనే మిగిలినటువంటి ఖాళీలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని కొంచెం సర్దుబాటు అనేది చేస్తూ ఉండండి, ఓకేనా. ఈ మంత్ ఎండింగ్ లోపు మేబీ నోటిఫికేషన్ రావచ్చు లేదా రాకపోవచ్చు, ఓకేనా గాయస్. కాబట్టి అప్డేట్ అనేటటువంటి ఈ విధంగా రావడం జరిగింది కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఒకవేళ ఆఫ్టర్ ఎలక్షన్ అయినా కూడా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, ఓకేనా గాయస్. కాబట్టి ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే అప్పటికి మనం రీచ్ అవ్వగలము, ఆ యొక్క గోల్ని అయితే సాధించగలము. కాబట్టి అభ్యర్థులు నిరాశ చెందకుండా జస్ట్ ఒక చిన్న హోప్ అయితే ఉంచుకోండి. నోటిఫికేషన్ వస్తే వస్తుంది, 50-50 ఛాన్సెస్ అండి. కాబట్టి ఎక్కువగా టెన్షన్ పడకుండా కూల్గా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తే ఓకే, రాకపోతే కూడా డబుల్ ఓకే అండి. మరిన్ని ఇంకా ఎక్కువగా మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసి, ప్రిపరేషన్ స్టార్ట్ అయ్యి కూడా అదేవిధంగా మోర్ దెన్ టెస్ట్ సిరీస్ అనేవి కూడా రాస్తూ ఇంకొంచెం ఎక్కువగా మనము కష్టపడితే ఖచ్చితంగా జాబ్ అనేది పక్కాగా వచ్చేటటువంటి హోప్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అవుతూ ఉండండి. ఓకేనా గైస్? ఇంకా మీకు డౌట్స్ వస్తే మన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ కూడా ఇచ్చినాను, డౌన్లోడ్ చేసుకోండి. అందులో మన ఏపీకి సంబంధించి, తెలంగాణకు సంబంధించి, ఏపీపీఎస్సీ గ్రూప్ సంబంధించినటువంటి, టీఎస్పీఎస్సీ సంబంధించి ప్రతి ఒక్క జాబ్కి మనం బెస్ట్ కోచింగ్ అనేటటువంటి ఇవ్వడం జరుగుతుంది. తక్కువ ప్రైస్తోనే ఇస్తున్నాము. కావాలంటే చూసుకోండి ఒకసారి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? Right guys, thank you so much all of you.